హాయ్ ఫ్రెండ్స్, ప్రకృతి ప్రేమికులను మంత్రముగ్ధులను చేసే అద్భుతమైన ప్రదేశానికి స్వాగతం. ఇదే కోరింగ వన్యప్రాణి అభయారణ్యం. మన భారతదేశంలో సుందర్బన్స్ తర్వాత రెండవ అతిపెద్ద మడ అడవి, మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ ఇదే. ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లా కాకినాడకు కేవలం 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. కోరింగ అడవి అంటే కేవలం చెట్లు మాత్రమే కాదు. ఇది గోదావరి నది గౌతమి వశిష్ఠ పాయలుగా బంగాళాఖాతంలో కలిసే నదీ ముఖద్వారం ప్రాంతం. అందుకే ఇక్కడ ఉప్పునీరు, మంచినీరు కలిసిపోతూ ఒక ప్రత్యేకమైన జీవన వ్యవస్థను సృష్టిస్తాయి. చరిత్ర చూస్తే కోరింగ ఒకప్పుడు నౌకా నిర్మాణానికి ప్రసిద్ధి చెందిన ముఖ్యమైన ఓడరేవుగా ఉండేది. ఈ ప్రాంతాన్ని 1978లో అభయారణ్యంగా ప్రకటించారు. ఈ అడవి మొత్తం 235.7 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇక్కడ ఉండే మడవృక్షాలు తీర ప్రాంతానికి రక్షణ కవచంలా పనిచేస్తాయి. తుఫానులు, సునామీలు వంటి ప్రకృతి విపత్తుల నుండి తీరాన్ని, ఇక్కడి ప్రజలను కాపాడే పెద్ద గోడలు ఇవి. ఈ మొక్కలకు కొన్ని సూపర్ పవర్సున్నాయి. ఇవి ఉప్పునీటిలో బతకడానికి, గాలి పీల్చుకోవడానికి వీలుగా న్యూమాటోఫోర్స్ అనే వేర్లను బురదలో నుంచి పైకి పంపిస్తాయి. ఆ వేర్లు పెన్సిల్లాగా కనిపిస్తాయి. ఇక్కడ సుమారు 35 రకాల మడ మొక్కలు కనిపిస్తాయి. ముఖ్యంగా నల్లమడ, తెల్లమడ, తిప్ప వంటి మొక్కలున్నాయి. మీరు తెలుసుకోవలసిన అద్భుత వాస్తవం ఏంటంటే, ఈ అభయారణ్యంలో దాదాపు 18 కిలోమీటర్ల పొడవైన ఇసుక తిన్నె ఉంది. ఇది అంతరించిపోతున్న ఆలివ్ రిడ్లే సముద్రపు తాబేళ్లకు గుడ్లు పెట్టడానికి ఒక ముఖ్యమైన ప్రదేశం. ప్రతి సంవత్సరం జనవరి నుండి మార్చి వరకు ఈ తాబేళ్లు ఇక్కడికి వస్తాయి. కోరింగ అడవి 120కి పైగా పక్షు జాతులకు నిలయం. నారాయణ పక్షి, కింగ్ఫిషర్, కొంగలు వంటి పక్షులను ఇక్కడ చూడవచ్చు. అరుదైన తెల్లవీపు రాబంధు కూడా ఇక్కడ ఆశ్రయం పొందుతోంది. ఇక్కడి జంతువులలో ప్రత్యేక ఆకర్షణ చేపలు పట్టుపిల్లి, ఫిషింగ్ క్యాట్. ఇది ఈ అభయారణ్యానికి మస్కట్ కూడా. అలాగే నీటుకుక్క, ఆటర్ వంటి జీవులు కూడా కనిపిస్తాయి. పర్యాటకంగా ఈ అడవి చాలా అద్భుతంగా ఉంటుంది. కాలువలు గుండా బోటింగ్ చేస్తూ ఈ మ్యాంగ్రూవ్స్ అందాలను దగ్గరగా చూడవచ్చు. అడవిలోకి నడిచి వెళ్లడానికి వీలుగా కర్ర బ్రిడ్జిలు ఉన్నాయి. మీరు కనుక ఇక్కడికి వెళితే కోరింగ లైట్ హౌస్ పైనుంచి అడవి, సముద్రం కలయికను తప్పక చూడండి. కోరింగ వన్యప్రాణి అభయారణ్యం మన ప్రకృతి అద్భుతాలలో ఒకటి. తుఫానుల నుండి మనల్ని కాపాడే ఈ పచ్చని గోడలను మనం తప్పక రక్షించుకోవాలి.